ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని విలువైన పరలోకపు సంగతులను మనము ధ్యానము చేయుటకు ప్రభు ఇచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో ప్రతిదినము దేవుని వాక్కు ద్వారా ఆత్మీయముగా బలపరచబడుతూ ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయుచూ ఉన్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారు కదండి? మీ అందరి ఆత్మీయ క్షేమము నిమిత్తమై, శరీర ఆయురారోగ్యముల నిమిత్తమై మానక మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఎందుకనగా మీరు క్షేమముగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు మరికొన్ని దేవుని మాటలు వినడానికి, ప్రభు యొక్క రాకడకు సిద్ధపరచబడ్డానికి ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి దేవుని సన్నిధానంలో మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మీరు కూడా మా గురించి ప్రార్థిస్తూ ఉన్నారు అని మేము విశ్వసిస్తూ ఉన్నాం. దేవుని ప్రియబిడ్డలారా, ఈ రీతిగా వేద గ్రంథం సెలవిస్తూ ఉంది, ఒకరి కొరకు ఒకరము ప్రార్థించుకోవాలని. ఇది దేవుని ప్రియబిడ్డలముగా మన బాధ్యతగా మనము ఎంచుతాం. మంచిది. ఈ దినమున నేను ప్రభువును అడుగుతున్నప్పుడు, దేవా, ఏ విషయాలు నీ బిడ్డలతో పంచుకోవాలి, ఎలాంటి మాటలు చెప్పమంటారు అని అడిగినప్పుడు ఆయన మీతో చెప్పమన్న మాట, దేవుని నమ్మిన వారు ఎలాగూ ఉంటే ఆయనకు శిష్యులగుతారు. దేవుని నమ్మిన వారు ఏ రీతిగా ఉంటే, ఎలాగూ ఉంటే వారు దేవునికి శిష్యులగుతారు. ప్రభునందు ప్రియులారా, శిష్యుడు అనబడేవాడు నేర్చుకునివాడు.
గురువు దగ్గర విద్యను అభ్యసించేవాడు, అనేకమైన విషయాలు నేర్చుకునేవాడు. దేవుని సన్నిధానములో నేర్చుకుంటూ గురువు యొక్క స్థాయిలోనికి వెళ్ళాలి అని ఎదురు చూసేవాడు. అయితే నేను జ్ఞాపకం చేస్తున్నాను, నేర్చుకోవడం అంత సులభమైన పని కాదు. అదేముంది చేసేయచ్చు అని అంటాం, కానీ కష్టమండి. గురువు యొక్క విధి విధానాలు, పనిలో తను చేసేటటువంటి ఏకాగ్రతను, అతను అవలంబించేటటువంటి లక్షణాలను మనము జాగ్రత్తగా చూసి మరి జాగ్రత్తగా ఆ అడుగు జాడల్లో నడవగలిగితే కొన్నింటినైనా మనం చేయగలం. గురువును మించిన శిష్యులు కాలేకపోయినా ఈయన శిష్యుడు అని చెప్పుకునే రీతిగా ఉండడానికి ఉపయోగకరంగా ఉంటుంది. రండి, వాక్య భాగంలోనికి వెళ్దాం. ఎలాగుంటే శిష్యులవుతామో చాలా విషయాలు నేను రాశాను. సాధ్యమైనంత వరకు కొన్నింటినైనా మీతో నేను చెప్పడానికి పరమ గురువు, నిజ గురువు అయినటువంటి యేసు ప్రభుల వారి యొక్క అడుగు జాడలలో మనం నడిచి ఏ ఏ విషయాలు నేర్చుకోవాలో కొన్నింటిని మనం చూద్దాం. సరేనా? వాక్య భాగంలోనికి వెళ్దాం. యోహాను సువార్త 13వ అధ్యాయము 35వ వచనాన్ని నేను చదివించే ప్రతి చోట ఈ లక్షణాన్ని మన ప్రభువు కలిగి ఉన్నాడు, ఆ లక్షణాన్ని మనం కూడా కలిగి ఉన్నట్లయితే ఆయన శిష్యులమవుతాం మనం. రెడీనా? వెళ్దాం. 35వ వచనం 13వ అధ్యాయం యోహాను సువార్త.
మీరు ఒకని యెడల ఒకడు ప్రేమ గలవారైన యెడల
మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీని బట్టి మీరు నా శిష్యులని అందరును తెలుసుకొందురనెను.
దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురనెను.
బా, ఎంత బాగుందండి మాట, అద్భుతకరమైన మాట. సాక్షాత్తు సర్వేశ్వరుడైనటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి ప్రభువు యేసు ప్రభుల వారు చెప్పిన మాట ఈ మాట. 35వ వచనాన్ని చూస్తున్నప్పుడు, మీరు ఒకని ఎడల ఒకరు ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురనెను. దేవుని ప్రియబిడ్డలారా, యేసు ప్రభుల వారి శిష్యులము ఎలా అవుతాము అనంటే ఆయనలో ఉన్నటువంటి ప్రేమ తత్వాన్ని, నా ప్రియ ప్రభుల వారు ప్రేమ అనే పదానికి సరైన నిర్వచనము, అర్థము అయిన వాడు ఆయన. ప్రేమ అని అనగానే ఎవరినో ఒకరిని చూపించి, ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తులను మనం చూపిస్తే ప్రేమ కొరకు లైలా మజ్నూలు అనబడే వారిని చూస్తున్నప్పుడు, సలీం అనార్కలి అనబడే వారిని చూస్తున్నప్పుడు, లేదా గొప్ప గొప్ప వ్యక్తులను చూస్తున్నప్పుడు, ప్రేమ కొరకు వారు ఏం చేశారు అంటే, తమ భార్య కొరకు ఒక అద్భుతకరమైన సమాధిని కట్టిన వారు ఒకరున్నారు. అది ఎంత అద్భుతకరమైన భవనమైనా అందులో ఉన్నది శవమే. ఆమె గుర్తుగా ఒక పాలరాతి చేత ఒక కట్టడాన్ని కట్టిన వ్యక్తులు, ఆయన కొరకో ఆమె కొరకో ఏదో చేసిన వ్యక్తులు, వారు ఆమె జ్ఞాపకార్థంగా నిర్మించిన కట్టడాలు. కానీ నేను ఆరాధిస్తున్న ప్రభు ఎలాంటి వారు అంటే, ప్రేమ కొరకు నిన్ను నన్ను ప్రేమించుచున్న దానిని బట్టి తన ప్రాణమును ఇచ్చినవాడు. మరలా చెప్పమంటారా? తన ప్రాణమును ఇచ్చినవాడు. ఈరోజు లోకంలో చాలా మందిని చూస్తున్నప్పుడు గొంతు మీద కత్తి పెట్టు, ప్రేమించానని చెప్పు, లేకపోతే పీక్కొస్తా, ప్రేమించానని చెప్పు అని అంటే అమ్మాయి ఇంకా చావుకు భయపడి I love you అంటుంది కదండి. చావుకు భయపడి I love you, ఇష్టం లేదు, చచ్చిపోతాను కాబట్టి I love you అంటుంది. మరికొంతమంది ప్రేమించలేదని యాసిడ్ పోస్తున్న వాళ్ళు, తల్లిదండ్రులను కొడుతున్నవారు, శ్రమల పాలు చేస్తున్నవారు, హింసల పాలు చేస్తున్నవారు, వీరందరినీ ఈ లోకంలో మనం చూస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ ప్రేమను ఆశించి, తమ దగ్గర నుంచి ఆ ప్రేమను ఆశించి భయపెడుతున్నవారు, బాధ పెడుతున్న వారు ఉన్నటువంటి ఈ లోకంలో నా ప్రియ ప్రభుల వారు ఒక్కరు మాత్రమే ప్రాణం పెట్టాడు. ప్రియులారా, ఏంటి ఆయన గొప్పతనం? అదిగో రాయబడి ఉంది. నా ప్రియబిడ్డలైనటువంటి మీరు కూడా నా శిష్యులుగా పిలువబడాలి అంటే మీరు ఒకరిని ఒకరు ప్రేమింపవలసిన వారుగా ఉన్నారు. అందుకే ఆ 13వ అధ్యాయం యోహాను సువార్త 34వ వచనాన్ని కూడా మనం చూస్తున్నప్పుడు, మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని నేను మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను, నేను మిమ్మును ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమించు.
మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను.
ఒకరినొకరు ప్రేమించిన అలాగ ప్రక్కన పెడితే ఈరోజు తల్లిదండ్రుల పిల్లల మధ్య ప్రేమ లేదు కదండి, అన్నదమ్ముల మధ్య ప్రేమ లేదు, ఆత్మీయుల మధ్య ప్రేమ లేదు, విశ్వాసులు సేవకుల మధ్య ప్రేమ లేదు. ఎంత దారుణం! బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. నా ప్రియ ప్రభుల వారు 24వ అధ్యాయము మత్తయి సువార్త 11, 12 వచనాలకు వెళ్తున్నప్పుడు చివరి దినాల గురించి, రాకడకు ముందు గురించి మాట్లాడుతూ, అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ ఏమైపోతుందట? చల్లారిపోతుంది అన్నాడు.
దేవుని ప్రియబిడ్డలారా, మీరు యేసు ప్రభుల వారి శిష్యులు అని చెప్పుకోవాలంటే, ఆయన శిష్యులు అని పిలవబడాలి అంటే, నా ప్రియ ప్రభుల వారు చెప్తున్నారు, ఒకరిని ఒకరు ప్రేమించండి. యేసు ప్రభుల వారు చెప్పడం మాత్రం కాదు ప్రియులారా, నాలాంటి సేవకులు ప్రేమించండి అని చెప్పడం చాలా తేలిక. కానీ నా ప్రియ ప్రభుల వారు ప్రేమించే విధానాన్ని చూపించిన దేవుడు చూపించాడండి. ఆయన తనను ద్వేషిస్తున్న వారిని, హింసిస్తున్న వారిని, ఆయన శత్రువులుగా ఉన్న వారిని, ఆయనను బహుబాధకు గురి చేస్తున్న వారిని ప్రేమించిన ప్రేమామయుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే యేసు ప్రభుల వారికి అనేకమైన పేర్లు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. యేసు క్రీస్తు, ఉన్నవాడు, అనువాడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి, ప్రార్థన ఆలకించువాడు, మహాగణుడు, మహోన్నతుడు. ఇవన్నీ పేర్లతో పాటు యోహాను మొదటి పత్రికకు వెళ్తున్నప్పుడు 3, 4, 5 అధ్యాయాలలో అనుకున్న మరొక పేరేంటో తెలుసా? ప్రేమాస్వరూపి. నా ప్రియ ప్రభుల వారికి ఉన్న పేరు ప్రేమాస్వరూపి. ఈరోజు చాలా మంది ప్రేమమ్మ అని పేరు పెట్టుకొని ఉండొచ్చు, కొందరిని ప్రేమించవచ్చు, కొందరిని ప్రేమించకపోవచ్చు. కానీ నేను ఆరాధిస్తున్న ప్రభువు అలాంటి వాడు కాదు, సర్వమానవాళిని ప్రేమించిన వాడు. అందుకే వేద గ్రంథం సెలవిస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. యోహాను సువార్త 3:16 దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుని లోకానికి ఇచ్చాడు. ఎందుకొరకు? ప్రేమకు ప్రతిగా తన ప్రాణం పెట్టుట కొరకు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? ఏం చేస్తున్నావు ఆయన కొరకు? ఒకానొక దినాన్ని యోహాను సువార్త 21వ అధ్యాయంలో యేసు ప్రభుల వారు మృత్యుంజయుడే తిరిగి లేచిన తర్వాత పేతురుతో అంటున్నాడు, పేతురు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభువా. అయితే నా గొర్రెలను మేపు, అయితే నా గొర్రెలను కాయి. దేవుని ప్రియబిడ్డలారా, ప్రేమించేవారు దేవుని పనిని చేస్తారు. శిష్యులుగా కావాలి అనంటే శత్రువులను ప్రేమిస్తారు, తమ ఇంటి వారిని ప్రేమిస్తారు, అదే సమయములో దేవుని పనిని చేస్తారు. రెండవది, ఆయన శిష్యులు కావాలంటే ఏం జరుగుతుందో చూద్దామా, ఏం చేయాలో చూద్దామా? యోహాను సువార్త 8వ అధ్యాయము, రండి ప్రియులరా, 31వ వచనానికి వెళ్దాం. ఎలాగా ఆయన శిష్యులం అవుతామో యోహాను సువార్త 8వ అధ్యాయము 31వ వచనాన్ని చదువుకుంటూ ఉన్నాం.
కాబట్టి యేసు తనను యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, ఆ మాట చూడండి ప్రియులారా, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు.
నిజముగా నాకు శిష్యులై సత్యమును గ్రహించెదరు.
చాలు. రెండవది ప్రియులారా, మొదటిది యేసు ప్రభుల వారి శిష్యులు కావాలి అనంటే ఒకరిని ఒకరు ప్రేమించాలి. రెండవది యేసు ప్రభుల వారి శిష్యులు కావాలి అంటే ఆయన అంటున్నాడు, నా వాక్యమందు నిలిచిన వారైన ఎడల మీరు నా శిష్యులగుదురు. దేవుని ప్రియబిడ్డలారా, ఈరోజు ఒక దైవ సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను. ఎంతమంది వాక్యములో నిలిచి ఉన్నారు? ఎంతమంది వాక్యానికి కట్టుబడి ఉన్నారు? వాక్యము హెచ్చరిస్తున్నప్పుడు, గద్దిస్తున్నప్పుడు, మందలిస్తూ ఉన్నప్పుడు ఏది ఏమైనా సరే ఈ వాక్యమందు మేము నిలిచి ఉంటాం అనేవారు కరువైపోయారు ప్రియులారా. అనేక మంది దేవుని వాక్యమందు నిలిచి ఉండకపోగా ఆయనలో నుంచి వేరైపోతున్నారండి. అందుకే మీరు యోహాను సువార్త 6వ అధ్యాయము 60 నుంచి 66 వచనాలు చదువుతూ ఉన్నప్పుడు ఇది కఠినమైన బోధ అని అనుకొని, ఈ వాక్యము కఠినమైనది అని అనుకొని చాలా మంది యేసు ప్రభుల వారి శిష్యులు ఆయన నుంచి వెనక్కి వెళ్ళిపోయారు, వెనక్కి వెళ్ళిపోయారు. 66వ వచనంలో యేసు ప్రభుల వారు మిగిలి ఉన్న శిష్యులతో మాట్లాడుతూ ఉంటున్నాడు. పేతురు, యోహానులు, యాకోబు నిలిచున్నప్పుడు మీరు కూడా వెనక్కి వెళ్ళిపోవాలన్నారా అని అడిగారు. అప్పుడు వారు అంటారండి, 67, 68 వచనాలకు వెళ్తున్నప్పుడు, ఎక్కడికి వెళ్తాం ప్రభువా? నీ మాటలే నిత్య జీవపు ఊటలు, నీ వాక్యమును విడిచి మేము ఎక్కడికి వెళ్ళం ప్రభువా. ఈరోజు ప్రభునందు ప్రియులారా, లోకమంతా వాక్యం ఉన్న చోటికి వెళ్ళట్లా. ఈరోజు అక్కడ కర్చీపులు అమ్ముతారంటే, అక్కడ నూనె బాటలు అమ్ముతారంటే, అక్కడ రోగాలు బాగవుతాయంటే, అక్కడ అద్భుతాలు జరుగుతాయంటే, ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే అక్కడ అన్నం దొరుకుతుందంటే. నిజమండి. మా దగ్గరికి కొంతమంది స్త్రీలు వచ్చేవారు, మధ్యలో ఆగిపోయారు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. ఏంటమ్మా, ఏంటి ప్రార్థనకు రావడం లేదు అన్న? మీరు 9 గంటలకు ఆరాధన ప్రారంభిస్తారు. ఆ మంచిదే. 11:30కు ఆరాధన అయిపోతుంది, మంచిదే కదా. 2.5 గంట చక్కగా పాటలుంటాయి, చక్కటి 2 సందేశాలు ఉంటాయండి మా దగ్గర. 2 సందేశాలు ఉంటుంది. ప్రతి వారము ప్రభు బల ఆరాధన ఉంటుంది. ప్రతి వారము ప్రభు బల ఆరాధన ఉంటుంది. ప్రభు బలను గూర్చిన వాక్యం ఉంటుంది. అద్భుతకరమైన హెచ్చరికలతో కూడిన సందేశాలు ఉంటాయి. 2 సందేశాలు ఉంటాయి. పాటలున్నాయి, 2 సందేశాలు ఉన్నాయి. విసిగించే సందేశాలు కాదు, హెచ్చరించే సందేశాలు, పురికొల్పే సందేశాలు, బలపరిచే సందేశాలు. సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తమై ప్రార్థన ఉంది. దేవుడు ధారాళముగా వారికి ఇచ్చిన దానిలో వర్ధిల్లిన వాటిలో అర్పణలు అర్పిస్తాం.
దేవా ఈ వారం అంతా నీ బిడ్డలను క్షేమంగా భద్రపరచని ప్రార్థన చేస్తాం. 11:30కు వెళ్తే 12:30 1 గంట వరకు హ్యాపీగా ఇంట్లో ఏదో దేవుడిచ్చిన కాటికి అంత వండుకొని తినచ్చు. 11:30కు ఆరాధన అయిపోతుంది, మంచిదే కదా వెళ్ళొచ్చు అంటే. కానీ మీరు భోజనం పెట్టరు కదన్నా. మేము అక్కడికి వెళ్తే వాక్యం అర్థమైనా కాకపోయినా 9 గంటల నుంచి 1 గంట వరకు మేము నిద్రపోయినా మమ్మల్ని ఎవరు లేపరు. కానీ 1 గంటకు మాత్రం ఖచ్చితంగా మందిరంలో భోజనం పెడతారన్న. చాలా బాధ వేసిందండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం చదువుతున్నప్పుడు భోజనమును బట్టి దేవుని పనిని పాడు చేయకుడు అనంటే అక్కడ భోజనం దొరుకుతుందని వెళ్తున్నాం అన్నప్పుడు ఇంకేం చేయాలండి? మేము భోజనం పెట్టాలా? భోజనం పెట్టాలా మేము? అంటే 11:30కు వంట చేసి ఇప్పుడు 10 గంటలకు ఆరాధన పెట్టి సాగదీసి ఏమేమో వారిలో ఆసక్తిని రేకెత్తించాల్సిన దానికన్నా మీకు తెలుసు కదండి, పాఠశాలలు మన పిల్లలు పాఠశాలకు వెళ్తే 8:45కు పాఠశాలకు వెళ్ళారు అనుకుందాం, 10:30కు ఇంటర్వెల్ ఉంటుంది, 12:30కు స్కూళ్ళు వదిలేస్తే ఇంటికి వెళ్ళి భోంచేస్తారు, అవునా? కానీ ఈరోజు 9 నుంచి 1 గంట వరకు నో ఇంటర్వెల్స్, భోజనం పెడుతున్నాంగా కూర్చోండి. నేను వాళ్ళని అడిగాను, అమ్మ వాక్యం అర్థమవుతుందా? వాక్యం మీ దగ్గర బాగా అర్థమయ్యేదన్నా, కానీ అక్కడ భోజనం దొరుకుతుందన్నా. దేవుని ప్రియబిడ్డలారా, ఈరోజు వాక్యమందు నిలిచి ఉండేవారు కరువైపోతున్నారు. మరికొంతమంది అక్కడికి వెళ్తే సమాధుల స్థలం దొరుకుతుందట, సమాధుల స్థలం దొరుకుతుందట. అక్కడికి వెళ్తే చచ్చిపోయిన తర్వాత ఫ్రీగా ఇంటికి బాక్స్ పంపిస్తారంట. ఎంత దౌర్భాగ్యం అండి. నెలకొకరు చేస్తారా ఫ్రీగా ఇంటికి బాక్స్ రావడానికి? అక్కడికి వెళ్తే మన పుట్టినరోజులు వాళ్ళు ముందుగానే రాసి పెట్టి మన ఇంటికి కేకు పంపిస్తారంట. అక్కడికి వెళ్తే మమ్మల్ని ఎదురుగా కూర్చోబెట్టి మమ్మల్ని హెచ్చరించి పురికొల్పేటటువంటి సందేశం అని చెప్పట్లా. అక్కడికి వెళ్తే కేక్ ఉంది, అక్కడికి వెళ్తే చచ్చిపోయిన వాళ్ళకు పెట్టె వస్తుంది, సమాధులు పెట్టె. అక్కడికి వెళ్తే సమాధుల్లో స్థలం దొరుకుతుంది, అక్కడికి వెళ్తే ఆహారం దొరుకుతుంది. ఇవే అయిపోయాయి. కానీ అక్కడ చిన్న సంఘమైన దేవుని వాక్యము సమృద్ధిగా దొరుకుతుంది అని చెప్పేవాళ్ళు లేరు. కానీ యేసు ప్రభు ఏమంటున్నాడో తెలుసా? మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే మీరు నా శిష్యులవుదురు. దేవుని ప్రియబిడ్డలారా, మొదటిది ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగిన వారు శిష్యులవుతారు. రెండవది ఆయన వాక్యమందు నిలిచిన వారు శిష్యులవుతారు. మూడవది ఎవరు శిష్యులవుతారో చూద్దామా? మత్తయి రాసిన సువార్త 12వ అధ్యాయము 49వ వచనాన్ని, 12వ అధ్యాయము 49వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం ప్రియులారా.
తన శిష్యుల వైపు చేయి చాపి, ఇదిగో నా తల్లియు సహోదరుడును పరలోకమందున్న నా
తన శిష్యుల వైపు చేయి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు ననెను.
సహోదరుడును నా సహోదరియు నా తల్లియు ననెను.
చాలు. యేసు ప్రభుల వారు ఒక ఇంట్లో ఉండి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. ఈలోపు యేసు ప్రభుల వారి యొక్క తల్లి సహోదరులు అక్కడికి వచ్చారు. వెంటనే ఆ గది అంతా నిండిపోయి ఉంది, మనుషులు నిండిపోయి ఉన్నారు. ఆయన వెంట వెళ్ళే సమూహం బాగు చేస్తాడని, స్వస్థపరుస్తాడని, ఆహారం ఇస్తాడని, ఏదేమైనా గుంపులు గుంపుగా ఆయన దగ్గర సమూహం ఉన్నారు. ఆ గుంపును దాటుకొని వెళ్ళలేక తల్లి సహోదరులు తలుపు వేట నిలబడి వర్తమానం పంపించారు. చెప్పండి యేసుప్రభుల వారికి, మీ అమ్మ మీ సహోదరులు వచ్చారని. ఒక్క నుంచి ఎవరో వచ్చి అంటున్నారు, యేసుప్రభువా మీ తల్లి మీ సహోదరులు వచ్చి తలుపు బయట ఉన్నారు, పిలవమంటారా, మీరు వస్తారా అని అడిగారు. యేసు ప్రభుల వారు అన్నారండి, మా అమ్మ వచ్చిందా కదండి, మా అన్నదమ్ములు వచ్చారా? ఈరోజు చాలా చోట్ల సంఘాలలో కుటుంబ ఆధిపత్యం, భార్యదే శాసనం, సేవకుని భార్యదే శాసనం. సేవకుని పిల్లలు ఎట్లా తిరిగినా పర్లేదు, వాళ్ళు ఏం చేసినా పర్లేదు, వాళ్ళని ఏమనకూడదు, విశ్వాసులు మాత్రం గద్దిస్తారు. సినిమా వారసత్వం వచ్చినట్లుగా, రాజకీయ వారసత్వం వచ్చినట్టుగా సంఘములో కూడా తండ్రి పెద్దగా ఉంటే తర్వాత పిల్లలు, ఇలాగ వారసత్వం. వారికి అధిక ప్రాధాన్యత, ప్రత్యేకమైన కుర్చీలు వేసి కూర్చోబెడతారు కదండి. సేవకులు భార్యలు ఎలాగున్నారంటే, సేవకుడు ఏ సోఫాలో కూర్చుంటే అలాంటి సోఫా ఆమెకు, లేదా సేవకుడితో ఎదురుగా కూర్చొని కుర్చీలో కూర్చుంటే అమ్మగారికి కుడివైపున కుర్చీ. చాలా మారిపోయిందండి సమాజం. కానీ యేసు ప్రభులు వారు ఏమంటున్నాడు తెలుసా? ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు? దేవుని చిత్తము జరిగించు వారే నా తల్లి, నా సహోదరులు, నా శిష్యులు. దేవుని ప్రియబిడ్డలారా, ఒకరినొకరు ప్రేమించువారు దేవుని శిష్యులు. రెండవది ఆయన మాట్లాడుతూ వాక్యమందు నిలిచిన వారు దేవుని శిష్యులు. మూడవది దేవుని చిత్తము చేయువారు మాత్రమే దేవుని శిష్యులు. ఎవరి చిత్తం చేయాలి? దేవుని చిత్తము. ప్రియులారా, ఈరోజు చాలా మంది సొంత ఇష్టాలు నెరవేర్చుకోవడం, భార్య ఇష్టాలు నెరవేర్చుకోవడం. ఆ మధ్య నేను ఒక మాట విన్నాను ప్రియులారా, అమ్మగారు ఏం చెప్పమంటే అదే చెప్తారంట అయ్యగారులు కొంతమంది.
టోటల్గా అమ్మగారుల చేతల్లో హ్యాండ్ ఓవర్లు అంట. ఎంత దౌర్భాగ్యం అండి, చాలా దౌర్భాగ్యం. కానీ దేవుడు అంటున్నాడు, దేవుని చిత్తము జరిగించువారే నా శిష్యులు, నా తల్లి, నా సహోదరులు. అవును ప్రియులారా, నువ్వు దేవుడికి శిష్యుడవు కావాలనుకుంటున్నావా? శిష్యురాలుగా పిలువబడాలనుకుంటున్నావా? నా ప్రియ ప్రభులు వారు మాట్లాడుతున్నారు, ఒకరినొకరు ప్రేమించండి, దేవుని వాక్యమందు నిలిచి ఉండండి. మూడవది, దేవుని చిత్తమును జరిగించండి. నాలుగో విషయాన్ని చూద్దామా? ఎవరు దేవుని శిష్యులవుతారో? లూకా రాసిన సువార్త 14వ అధ్యాయము 25, 26 వచనాలు కలిసి ఉన్నాయి. 26వ వచనాన్ని మనం చదువుకుంటూ ఉన్నాం.
బహుజన సమూహములు
బహుజన సమూహములు ఆయనతో కూడా వెళ్ళుచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను తన ప్రాణమును స్వహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
ఆయనతో కూడా వెలుచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి, ఎవడైనను తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెళ్ళను, తన ప్రాణమును వాడు నా శిష్యుడు.
చాలు ప్రియులారా. నాలుగవది, ఎవరు శిష్యుడు అని అంటే అందరికన్నా, అక్కడ రాయబడింది చూశారో లేదో మీరు, తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, చివరిగా తన ప్రాణమును సహా ద్వేషించుట. అంటే వాళ్ళందరితో కాపురం చేయొద్దా, కుటుంబంగా ఉండొద్దా, వాళ్ళందరినీ త్రోసేయమని చెప్తున్నాడు దేవుడు? అది కాదు ప్రియులారా దాని అర్థం. అందరికన్నా ఎక్కువగా నన్ను ప్రేమించువాడు నా శిష్యుడు. అందరికన్నా. అవునండి, మనం పాఠశాలలో పాఠాలు నేర్చుకునేటప్పుడు తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు కదండి. తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు. అంటే దైవం ఏ స్థానంలో ఉంది? ఏ స్థానంలో ఉన్నారు? చివరి స్థానంలో ఉన్నాడు. గుర్తు పెట్టుకోనండి ప్రియులారా, తల్లినిచ్చిన వాడు దేవుడే, తండ్రినిచ్చిన వాడు దేవుడే, గురువునిచ్చిన వాడు దేవుడే, విద్యనిచ్చిన వాడు దేవుడే, ఆయుష్నిచ్చిన వాడు దేవుడే, ఆరోగ్యం ఇచ్చిన వాడు దేవుడే, సర్వము సృష్టించిన వాడు సృష్టికర్త అయిన దేవుడు. ఆ దేవుడు మొదటిలో ఉండాలి, గుర్తుపెట్టుకోండి.
ఆ దేవుడు మొదటి స్థానంలో ఉండాలి ప్రియులారా. అమ్మా నాన్న మొదటి అయిపోతే అమ్మా నాన్నను ఇచ్చినవాడు దేవుడు. తల్లి గర్భములో నేను రూపింపబడక ముందే నేను నిన్ను ఎరిగి ఉన్నాను అని రాయబడింది లేఖనం. తల్లి గర్భములో రూపింపబడక ముందే, జగత్తు పునాది వేయబడక ముందే అని రాయబడింది వేద గ్రంథం కాదండి. జగత్తు పునాది వేయబడక ముందే అంటే ఈ సృష్టిని సృష్టించక ముందే నీ ఎడల ప్రణాళిక కలిగిన వాడు దేవుడు. ఆయన మొదటివాడు ప్రియులారా. అందుకే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, నేను మొదటి వాడను, చివరి వాడను, ఆదియు అంతమునైన వాడను. అందుకే అక్కడ రాయబడింది, అందరికన్నా ఎక్కువగా నన్ను ప్రేమించువాడే నా శిష్యుడు అని రాయబడింది. నా శిష్యుడు అని రాయబడింది. 14వ అధ్యాయం 27 వచనం చూడండి. లూకా రాసిన సువార్త మరొక విషయం అక్కడ రాయబడింది. 14వ అధ్యాయము 27వ వచనము, మరియు ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు.
మరియు ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు.
ఐదో విషయం ఏంటో తెలుసా ప్రియులారా? దేవుని వాక్యం సెలవిస్తుంది, నా సిలువనెత్తుకొని. ఎంత చక్కటి మాట అండి. ఎవడైనను తన సిలువను మోసుకొని, మన్నించండి, ఆయన సిలువను కాదు, మన సిలువను మనం. చాలా మంది క్యారెక్టర్ లేకపోయినా గుడ్ ఫ్రైడే రోజు సిలువలు మోస్తున్నారు అయ్యగారు వీధులలో సిలువలు మోస్తున్నారండి. సిలువ అంటే శ్రమలకు సాదృశ్యం. నీకెదురయ్యే శ్రమలను నీవు భరించుకుంటూ, నీకెదురయ్యే శ్రమలను నీవు అనుభవించుకుంటూ, దేవుని దూషించకుండా ఆయనను వెంబడించడమే ఆయన శిష్యుడవడం. ఎక్కడండి ఈరోజు శ్రమలు వస్తే దేవుని దూషిస్తూ ఉన్నారు, చాలామంది దేవుని తోలనాడుతూ ఉన్నారు. అది కాదు ప్రియులారా. ఒకరినొకడు ప్రేమించువాడు దేవుని శిష్యుడు, దేవుని వాక్యమందు నిలిచినవాడు దేవుని శిష్యుడు, దేవుని చిత్తము జరిగించువాడు దేవుని శిష్యుడు, అన్నిటికన్నా ప్రభువును ఘనముగా ఎంచువాడు దేవుని శిష్యుడు. ఐదవదిగా మాట్లాడుతున్నాడు, తన శ్రమలను తను భరించుకుంటూ ఆయనను వెంబడించువాడు. ఇంకా ఉన్నాయి 13, 14వ అధ్యాయం లూకా సువార్త 33లో, తనకు కలిగినవన్నీ ప్రభు పాదాల చెంత పెట్టి వెంబడించువాడు, శ్రమల మధ్య ఆనందించువాడు ఆయన శిష్యుడు. దేవుని ప్రియబిడ్డలారా, ఈ వాక్యం వింటున్న ఆత్మీయులారా, నీవు నేను మనము ఆయన శిష్యులుగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఈ లక్షణాలు కలిగి ఉందాం, ఆయన శిష్యులుగా ఆయన అడుగుజాడలలో ప్రయాణాన్ని కొనసాగిద్దాం. తలలు ఉంచుదామా? కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. దేవా, ఇట్టి యోగ్యతను భాగ్యాన్ని నేను కలిగి ఉండడానికి నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ప్రభు ఎదుట శిరము వంచి ప్రార్థన చేద్దాం.
ప్రేమ స్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నిన్ను నమ్మి ఏ గుణగణాలు కలిగి ఉంటే మీ శిష్యులమవుతామో మీ లేఖనాలలో నుంచి మీరు సూటిగా మాతో మాట్లాడిన మీ విలువైన పరలోకపు సంగతులను బట్టి స్తోత్రములు తండ్రి. నాయనా, ఈ లోకములో విద్యను నేర్చుకునేటప్పుడు మాకు గురువులున్నారు, పని నేర్చుకునేటప్పుడు గురువులున్నారు, నాయనా కొన్ని పరికరాల ద్వారా పనులు నేర్చుకునేటప్పుడు గురువులున్నారు. కానీ జీవితము అంతటికి చాలిన గురువు నీవు తండ్రి. మీ శిష్యులముగా మీ అడుగు జాడలలో మేము ఎలాగ నడుచుకోవాలో, ఏ గుణాలు కలిగి ఉంటే మీ శిష్యులమవుతామో మీరు పలికిన అత్యంత విలువైన పరలోకపు సంగతులను బట్టి స్తోత్రములు తండ్రి. విన్న మా ప్రియులు, ప్రకటించిన ఈ దీన సేవకుడు మీ శిష్యులుగా మీ అడుగుజాడలలో పయనించడానికి కృపనివ్వండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలపడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.